అందరికీ నమస్కారం అండి. డైలీ ఆస్ట్రాలజీ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 18 నుండి 21 తేదీ వరకు ఉన్న ప్రత్యేకమైన జాతక ఫలితాలను వివరంగా తెలుసుకుందాం. ఈ 4 రోజులు మీ జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురానున్నాయి, మీరు ఎదుర్కోబోయే సవాళ్ళు, పొందబోయే విజయాలు ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ప్రతిరోజు వారీగా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 18 సోమవారం. ఈరోజు వృశ్చిక రాశి వారికి కష్టపడి పనిచేస్తే అద్భుతమైన విజయాన్ని అందించే రోజు అని చెప్పుకోవచ్చు. మీ రాశి అధిపతి కుజుడు ఈరోజు మీలో అపారమైన శక్తిని, సంకల్పాన్ని నింపుతాయి. వృశ్చిక రాశి వారికి ఉద్యోగం ఇంకా వ్యాపారం గురించి తెలుసుకుందాం. ఈరోజు మీరు ఆఫీస్లో కొత్త బాధ్యతలను స్వీకరించాల్సి వస్తుంది. అవి మొదట్లో కష్టంగా అనిపించినా మీ అంకితభావం, పట్టుదలతో వాటిని సులభంగా పూర్తి చేయగలుగుతారు. మీ పనితీరుతో సహోద్యోగులు, ఉన్నత అధికారులు ఆశ్చర్యపోతారు. వ్యాపారంలో కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. కానీ అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించడం చాలా అవసరం. ఖర్చులు ఎక్కువగా ఉన్నప్పటికీ అది మంచి కోసమే జరుగుతుంది. వృశ్చిక రాశి వారు మీరు దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ముఖ్యంగా ఇంటికి సంబంధించిన అవసరాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం ఖర్చు చేయవలసి రావచ్చు. అదే సమయంలో మీరు గతంలో చేసిన పెట్టుబడుల నుండి ఊహించని లాభాలు దక్కే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండటం మీకు చాలా మంచిది. విద్యార్థులు ఈరోజు కొంచెం ఎక్కువగా శ్రమించవలసి వస్తుంది. మీరు ఎదుర్కొనే సమస్యలు తాత్కాలికమే. మీరు క్రమశిక్షణతో చదివితే మీ ఫలితాలను మీరు ఊహించని దానికంటే మెరుగ్గా ఉంటాయి. స్నేహితుల సహాయం తీసుకోవడం ద్వారా కొన్ని విషయాలను సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రేమ పెళ్లి విషయానికి వస్తే మీ భాగస్వామితో చిన్న చిన్న వాగ్దానాలు జరగవచ్చు. అవి ముఖ్యంగా చిన్న విషయాలపై మొదలు అవుతాయి. చిన్న గొడవలే పెద్ద గొడవలుగా మారే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు సహనం పాటించడం చాలా అవసరం. ఓర్పు మరియు సహనంతో ఉంటే మీకు ఈరోజు చాలా మంచి జరుగుతుంది. అపార్థాలను తొలగించుకోవడానికి నిజాయితీగా మాట్లాడడం మంచిది. వివాహానికి సిద్ధంగా ఉన్నవారికి కొన్ని కొత్త సంబంధాలు చర్చలోకి రావచ్చు. అయితే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే తలనొప్పి, ఒత్తిడి ఎక్కువగా అనిపించవచ్చు. పని ఒత్తిడి దీనికి ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈరోజు సాయంత్రం కొంచెం సమయం విశ్రాంతి తీసుకోవడానికి కేటాయించండి. మసాజ్ లేదా ధ్యానం చేయడం వల్ల ఉపశమనం పొందవచ్చు.
ఆగస్టు 19 వృశ్చిక రాశి వారికి ఈరోజు మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అయ్యే రోజని చెప్పుకోవచ్చు. చంద్రుడు మీ రాశిలో ఉండటం వల్ల మీ మానసిక బలం పెరుగుతుంది. అయితే ఉద్యోగం ఇంకా వ్యాపారం గురించి తెలుసుకుందాం.
వృశ్చిక రాశి వారికి మీ ఆత్మవిశ్వాసం శక్తితో మీరు చేసే పనులన్నీ విజయవంతం అవుతాయి. ఉన్నత అధికారులు మీ పనిని గుర్తించి మీకు ప్రశంసిస్తారు. కొత్త ప్రాజెక్టులు మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది మీ కెరీర్కు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. వ్యాపారస్తులకు ఈరోజు మంచి లాభాలు ఉంటాయి. ముఖ్యంగా నిలిచిపోయిన పనులు లేదా ఒప్పందాలు మళ్ళీ ప్రారంభం అవుతాయి. ఆర్థిక విషయానికి వస్తే చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బులు ఈరోజు మీకు తిరిగి రావచ్చు. ఇది మీకు గొప్ప ఊరటని ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో లాభాలు పెరిగి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. అయితే వృశ్చిక రాశి వారు మీ ఆర్థిక విషయానికి వస్తే పెద్దవారి సలహా తీసుకోవడం చాలా మంచిది. అలాగే పెద్దవారిని గౌరవించడం మంచిది. విద్యార్థులు ఈరోజు తమ సృజనాత్మకతలో మెరుగ్గా రాణిస్తారు. మీరు మీ ఆలోచనలను కొత్త పద్ధతిలో వ్యక్తం చేయగలుగుతారు. గ్రూప్ స్టడీస్లో పాల్గొనడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. ప్రేమ పెళ్లి విషయానికి వస్తే మీ ప్రియమైన వ్యక్తి నుండి మీరు ఊహించని శుభవార్త అయితే వింటారు. మీ సంబంధం మరింత బలంగా మారుతుంది. వివాహానికి సిద్ధంగా ఉన్నవారికి పెళ్లి సంబంధాలు అనుకూలంగా ముందుకు వెళ్లే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబంలో సంతోషం నెలకొంటుంది. వృశ్చిక రాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మీరు పూర్తి శక్తితో ఉత్సాహంతో ఉంటారు. ఈ సానుకూల శక్తిని సరైన విధంగా ఉపయోగించుకోండి. తేలికపాటి వ్యాయామం లేదా యోగా చేయడం వల్ల శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్టు 20 తేదీన ఈరోజు వృశ్చిక రాశి వారికి కొంచెం జాగ్రత్త అవసరమని చెప్పుకోవచ్చు. చిన్న విషయాలు కూడా పెద్ద సమస్యలుగా మారే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఆగస్టు 20 తేదీన మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడటం మీకు చాలా మంచిది. ఈరోజు మీరు ఓర్పు, సహనంతో ఉండటం మంచిది. ఉద్యోగం, వ్యాపారాన్ని విషయానికి వస్తే ఈరోజు మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న తగాదాలు తలెత్తే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీ మాటల్లో, ప్రవర్తనలో మీరు సహనం పాటిస్తే ఈ సమస్యలను నివారించవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి విషయాన్ని రెండుసార్లు ఆలోచించడం మంచిది. ఈ ఒక్కరోజు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికంగా ఈరోజు అనుకోని ఖర్చులు వస్తాయి. మీరు ఈరోజు బడ్జెట్ ప్రకారం నడుచుకోవడం కష్టం కావచ్చు, కానీ పెద్ద పెట్టుబడుల విషయంలో ఆలోచన చేసి నిర్ణయం తీసుకోండి. ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వడం లేదా అప్పు తీసుకోవడం ఈరోజు మంచిది కాదు. ఈరోజు మీకు చదువులో ఆలస్యాలు, ఏకాగ్రత లోపం ఎదురవుతాయి.
మీ లక్ష్యాలను సాధించడానికి క్రమశిక్షణ, అంకితభావం అవసరం. ముఖ్యమైన పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు మరింత శ్రద్ధ పెట్టాలి. ఈరోజు మీరు ఎంత కష్టపడి చదివితే అంత మంచి మార్క్స్ వస్తాయి. ఈరోజు మాత్రం మీరు చాలా కష్టపడి చదవటం మంచిది. ప్రేమ పెళ్లి విషయానికి వస్తే అపార్థాలు జరగవచ్చు. మీ భాగస్వామిపై మీ మాటల్లో జాగ్రత్త వహించండి. మీ భావాలను స్పష్టంగా, సున్నితంగా వ్యక్తపరచడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అపార్థాలను తొలగించుకోవడానికి నిజాయితీగా సంభాషించడం చాలా అవసరం. ఈరోజు మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడటం మీకు చాలా మంచిది. వృశ్చిక రాశి వారి ఆరోగ్యం విషయానికి వస్తే ఈరోజు మీరు శరీరంలో అలసట, నిద్రలేమి కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. దీనికి కారణం మానసిక ఒత్తిడి కావచ్చు. అయితే ఈరోజు మీకోసం కొంత సమయం కేటాయించడం మంచిది. ఈరోజు మీరు యోగా లేదా ధ్యానం చేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఆగస్టు 21 అంటే గురువారం. ఈరోజు మీకు అదృష్టం కలిసి వచ్చే రోజని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి సరైన ఫలితం లభిస్తుంది. ఈరోజు మీకు చాలా అదృష్టం కలిసి రాబోతుంది. ఆగస్టు 24 గురువారం. ఈరోజు మీకు అంతా మంచి జరుగుతుంది. అయితే ఉద్యోగం, వ్యాపారం విషయానికి వస్తే ఈరోజు మీ కృషికి సరైన ఫలితం దక్కుతుంది. మీరు పదోన్నతి పొందవచ్చు లేదా కొత్త అవకాశాలు వస్తాయి. మీరు కొత్త ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభదాయకమైన ఒప్పందాలు కుదురుతాయి. ఈరోజు ఇది మీ వ్యాపారానికి గొప్ప ఊపందుకుంటుంది. ఆర్థికంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. మీరు ఊహించని డబ్బులు, లాభాలు దక్కే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మీరు ఏదైనా ఆస్తిని కొనడానికి లేదా అమ్మడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ఈరోజు ఉన్నత విద్యలో అవకాశాలు లభిస్తాయి. పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. విదేశాలకు వెళ్ళాలనుకునే విద్యార్థులకు శుభవార్త అందుతుంది. ప్రేమ పెళ్లి విషయానికి వస్తే మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. కుటుంబంలో శుభకార్యాలు గురించి చర్చలోకి రావచ్చు. పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారికి ఆరోగ్యం విషయానికి వస్తే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసిక ప్రశాంతత కలుగుతుంది. మీరు కొత్త శక్తితో, ఉత్సాహంతో ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఈ 4 రోజులు మిశ్రమ ఫలితాలను తీసుకువస్తాయి. మొదటి రోజు కష్టానికి ప్రతిఫలం దక్కుతుంది. రెండో రోజు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మూడో రోజు జాగ్రత్త అవసరం. నాలుగో రోజు అదృష్టం కలిసి వస్తుంది.
ఉద్యోగంలో కొత్త అవకాశాలు, పదోన్నతులు ఉన్నాయి. ఆర్థికంలో లాభాలు, ఊహించని డబ్బు రావచ్చు. ప్రేమలో మిశ్రమ ఫలితాలు, అపార్థాలు రావచ్చు, కానీ అవి సులభంగా పరిష్కారం అవుతాయి. వృశ్చిక రాశి వారికి చదువులో క్రమశిక్షణ అవసరం. ఆరోగ్యం పరంగా ధ్యానం లేదా విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు 18 నుండి 21 తేదీ వరకు మీ జీవితంలో కొన్నిసార్లు ఒత్తిడి, అపార్థాలు వచ్చినా మీరు సహనం పాటిస్తే విజయాలు మీ వైపే ఉంటాయి. మీకు ఈ జాతకం నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మా డైలీ ఆస్ట్రాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాము.